నువ్వు నోటితో ఒప్పుకోకపోయినా ఈరోజు ప్రపంచమంతా తేదీ ఎంత అడిగితే రాసే మాట, చెప్పే మాట అది. అది ఎవరిని బట్టి అంటే ఆయన యుగ పురుషుడు యేసుక్రీస్తు. ప్రపంచం తేదీలు నిర్ణయించి కాలాన్ని లెక్కించటానికి క్రీస్తు పూర్వము, క్రీస్తు శకమని చరిత్రను విడగొట్టారండి, చరిత్రను విడగొట్టారు. ఎవరిని బట్టి చరిత్ర ముందు వెనుకల రెండు భాగాలుగా విడిందో తెలుసా? అతడే నువ్వు నమ్మని క్రీస్తు యేసు. ఇది క్రీస్తు వలనే, క్రీస్తు ఒక్కడికే వచ్చింది ఈ యుగ పురుషుడని, శక పురుషుడని. ఎందరో దేవుళ్ళు పుట్టిన ఈ ప్రపంచంలో, ఎందరో మహనీయులు పుట్టిన ఈ ప్రపంచ చరిత్రలో ఏ ఒక్కడు కాని శక పురుషుని పదవి నా యేసుకే దక్కింది. ప్రతి వాని మోకాలు యేసు నామాన్ని వంగాలి, ప్రతి వాని నాలుక యేసు నామాన్ని ఒప్పుకోవాలి.